ఉమ్. ఆ? ఎప్పుడూ ఇలాగే తిరుగుతారు ఏ పని చేయకుండా. అత్తయ్య గారు, అటు ఇటు తిరగడం కాదు, ఇల్లు తుడవండి. నేను ఇంకా గిన్నెలు తోమాలి, టిఫిన్ రెడీ చేయాలి.
అలాగే, నన్నే ఇల్లు తుడవమంటదా? చెప్తాను నీ పని.
హలో, ఏం చేస్తున్నావు?
ఆ అక్క, ఏం చేస్తున్నానా? ఇల్లు తుడుస్తున్నాను.
కోడలు?
కోడలా బెడ్రూంలో ఉంది.
ఓహో,
ఆ?
ఆ చెల్లి, ఏం చేస్తున్నావు?
ఖాళీయే. నువ్వు?
నేనా ఇల్లు తుడుస్తున్నాను.
మరి కోడలు?
కోడలా బెడ్రూంలో ఫోన్ చూసుకుంటుంది.
హ?
ఆ పిన్ని, ఏం చేస్తున్నావు?
కూర్చున్నా. నువ్వు?
నేనా ఇదిగో ఇల్లు తుడుస్తున్నాను.
మరి కోడలు?
కోడలా బెడ్రూంలో పడుకుంది.
ఆ కోడలే.
ఆ? నోరు విప్పితే అబద్ధాలు. ఏదో నాకు పనుందని ఇల్లు తుడవమంటే అందరికీ.